జనవరి ఇరవై ఏడవ తేదీ నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. ఉత్తరాంధ్ర నుంచి ఈ ప్రచారం ఉంటుందని భావిస్తున్నారు. ఈ ప్రచారంలో పథకాల గురించి, ఎన్ని ఎన్నికల వాగ్దానాల గురించి, అమలు విధానం గురించి ప్రజలతో నేరుగా మాట్లాడతారని తెలుస్తుంది. ఏదైనా సరే ప్రగతి పదంలో, అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ ముందుందని ఆయన తన ఎన్నికల ప్రచారంలో చెప్పబోతున్నారు. నేను చేసిన ప్రగతి, నేను చేసిన అభివృద్ధిని చూసి వైఎస్ఆర్ పార్టీకి ఓటేయండి అని ప్రజల దగ్గరికి వస్తారని చెప్పుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఎక్కువ మంది బలహీన వర్గాలకి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇస్తున్నానని, సామాజిక నేపథ్యంలో అన్ని పార్టీల కన్నా వైఎస్ఆర్సీపీ ముందుందని జగనన్న చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల శంఖారావం పూరించి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు అసెంబ్లీ సీట్లు సాధించాలనేది జగనన్న ధ్యేయం. ఈ ధ్యేయానికి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్, జిల్లా అధ్యక్షులు, పరిశీలకులు అందరూ పాల్గొంటారని, ఈ సభల్లో ఎక్కువ మంది పాల్గొనాలని వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నారు. మొదటగా భీమిలి పట్టణంలో ఈ ఉత్తరాంధ్ర సంబంధించిన వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం ప్రారంభమవుతుందని చెప్తున్నారు. చూద్దాం ఈ ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుందో. వచ్చే ఎన్నికల